జయ జయ దుర్గాదేవి. కనకవర్షం కురిపించే కొంగు బంగారం దుర్గమ్మ చల్లని దీవెనలు పొందడానికి ఈ వీడియోను తప్పక చూడండి. ఓం శక్తి, ఓం శక్తి, ఓం శ్రీ దుర్గాయై నమః. మిత్రులారా, శ్రీ ఆనందగంగా ఛానల్కి స్వాగతం. సకల లోకాలను రక్షించే తల్లి కనకదుర్గమ్మ చరిత్రా వైభవంలోకి అడుగుపెడదాం. కృష్ణమ్మ ఒడిలో కొలువైన విజయాన్ని ప్రసాదించే ఇంద్రకీలాద్రి అమ్మవారిని తలుచుకుందాం. భయం, బాధ, దారిద్ర్యం అనే అంధకారాన్ని తొలగించి సకల ఐశ్వర్యాన్ని, ధైర్యాన్ని ఇచ్చే ఆ మహిషాసురమర్దిని శక్తిని తెలుసుకుందాం. ఎందరో రాజులు, యోగులు, భక్తులు పూజించిన ఈ పవిత్ర శక్తిపీఠం యొక్క మహిమలు, పురాణాలు మరియు ఆదిశంకరాచార్యుల వారి శ్రీచక్రశక్తి వెనుక ఉన్న దివ్య రహస్యాలను ఈ వీడియోలో పూర్తి భక్తితో తెలుసుకుందాం. ప్రియమైన
మహిషాసుర మర్దిని చరిత్ర, దేవతల మొర, దేవీ ఉద్భవం, అసుర అరాచకం, మహిషాసురుడి వరం. పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను బ్రహ్మదేవుడి గురించి కఠోరమైన తపస్సు చేసి పురుషుడు కాని వ్యక్తి చేతిలో తప్ప మరెవ్వరి చేతిలో తనకు మరణం ఉండకూడదు అనే అద్భుతమైన వరాన్ని పొందాడు. ఈ వరబలంతో మహిషాసురుడు అజేయుడిగా మారి తన సైన్యంతో స్వర్గాన్ని ఆక్రమించాడు. ఇంద్రాది దేవతలను ఓడించి వారి స్థానాల నుండి తరిమివేశాడు. దేవతలు నిస్సహాయులై స్వర్గాన్ని వదలి భూమిపై తిరుగుతూ తమ బాధను చెప్పుకోవడం కోసం త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు వద్దకు చేరుకున్నారు. దివ్యశక్తి ఉద్భవం, దుర్గాదేవి జననం. దేవతల మొర ఆలకించిన త్రిమూర్తులు మరియు ఇతర దేవతలు తీవ్రమైన ఆగ్రహానికి లోనయ్యారు. ఆ కోపం, శక్తి అంతా తేజోరూపంలో వారి శరీరాల నుండి బయటకు వచ్చింది. త్రిమూర్తులు మరియు దేవతలందరి తేజస్సు ఒకచోట కలిసి కోట్లాది సూర్యుల కాంతంతో సమానమైన ఒక దివ్యశక్తిని సృష్టించింది. ఆ కాంతిపుంజమే మహాశక్తి స్వరూపిణి అయిన దుర్గాదేవిగా ఆవిర్భవించింది. పరమశివుడు ఆమెకు త్రిశూలాన్ని, శ్రీమహావిష్ణువు సుదర్శన చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, ఇతర దేవతలు తమ తమ శక్తిమంతమైన ఆయుధాలను ఆమెకి ఇచ్చారు.
అష్టభుజాలతో, అంటే ఎనిమిది చేతులతో ఆయుధాలు ధరించిన ఆ దేవి అతి భయంకరమైన రూపంతో గర్జించింది. భయంకర యుద్ధం, మహిషాసుర సంహారం. దుర్గాదేవి గర్జనకు లోకాలు కంపించాయి. మహిషాసురుడు తన సైన్యంతో కలిసి దేవిని యుద్ధానికి ఆహ్వానించాడు. దేవి మరియు రాక్షస సైన్యాల మధ్య దీర్ఘమైన భయంకరమైన యుద్ధం జరిగింది. దుర్గాదేవి తన చేతుల్లోని ఆయుధాలతో ఒక్కొక్క రాక్షసుణ్ణి సంహరించింది. సైన్యమంతా నశించాక మహిషాసురుడు స్వయంగా యుద్ధానికి వచ్చాడు. అతను తన రూపాలను పదే పదే మారుస్తూ దేవిని భయపెట్టాలని చూశాడు. మహిషాసురుడు కొన్నిసార్లు సింహంలా, కొన్నిసార్లు ఏనుగులా, మరికొన్నిసార్లు మానవ రూపంలో యుద్ధం చేశాడు. చివరకు అతను శక్తిమంతమైన మహిషం, అంటే గేదె రూపంలో యుద్ధం ప్రారంభించాడు. దుర్గాదేవి పరాక్రమానికి ఎదురు నిలవలేకపోగా మహిషాసురుడు పారిపోవడానికి ప్రయత్నంగా దేవి తన పాదంతో అతణ్ణి తొక్కి తన త్రిశూలాన్ని అతని ఛాతీలోకి గుచ్చి సంహరించింది. ఈ విధంగా పురుషుడి చేతిలో మరణంలేని వరం పొందిన మహిషాసురుడు స్త్రీ శక్తి చేతిలో మరణించి లోకాలకు శాంతి లభించింది. ఇంద్రకీలాద్రిపై శాశ్వత నివాసం. మహిషాసుర సంహారం తర్వాత అమ్మవారు తాను కీలుడికి ఇచ్చిన వరాన్ని నెరవేర్చాలని సంకల్పించారు. స్వయంభువుగా వెలయడం. దుర్గాదేవి మహిషాసుర మర్దిని రూపంలోనే శక్తి అంతా ఒకచోట కేంద్రీకృతం చేసి కీలాద్రి పర్వతంపై స్వయంభువుగా వెలిశారు. ఇంద్రాది దేవతల పూజ. రాక్షసుల నుండి లోకాలను రక్షించడానికి కృతజ్ఞతగా ఇంద్రుడు మరియు ఇతర దేవతలు నిత్యం వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆ పర్వతంపై పూజలు చేయడం ప్రారంభించారు. అందుకే కీలుడి పేరు మీదున్న కీలాద్రి ఇంద్రుని పూజల కారణంగా ఇంద్రకీలాద్రిగా స్థిరపడింది. ఈ విధంగా విజయవాడ దుర్గమ్మ కేవలం స్థానిక దేవత కాదు, మహాశక్తి స్వరూపిణిగా, లోకాలను రక్షించిన మహిషాసుర మర్దినిగా, తన భక్తుడి మాటను నిలబెట్టుకున్న దయామూర్తిగా ఇంద్రకీలాద్రిపై నిత్యం కొలువై ఉన్నది.
విజయవాడ నామం వెనుక అర్జునుడి కథ. విజయవాడ నామచరిత్ర మరియు అర్జునుడి తపస్సు కథ మహాభారతంలోని ముఖ్య ఘట్టాలలో ఒకటిగా చెప్పబడుతుంది. కీలాద్రికి అర్జునుడి రాక. మహాభారత యుద్ధం అనివార్యమైనప్పుడు పాండవులు తమకు శక్తివంతమైన ఆయుధాలు, అస్త్రాలు అవసరమని గ్రహించారు. అందులో భాగంగా పాండవ మధ్యముడైన అర్జునుడు లోకంలోనే అత్యంత శక్తిమంతమైనదిగా భావించే పాశుపతాస్త్రాన్ని పొందడం కోసం శివుడిని ప్రసన్నం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు.
గురువుల సలహా మేరకు అర్జునుడు హిమాలయాలు దాటి దక్షిణ దిశగా ప్రయాణించి కృష్ణానది ఒడ్డున అప్పటికే పవిత్రక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన కీలాద్రి పర్వతంపై స్థావరం ఏర్పాటు చేసుకున్నాడు. కఠోర తపస్సు. అర్జునుడు కీలాద్రి పర్వతంపై నిలబడి కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ అత్యంత కఠోరమైన ఏకపాద తపస్సు, అంటే ఒంటికాలిపై నిలబడి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అతని తపస్సుకు ఆ ప్రాంతంలో ఉన్న భూతగణాలు, అసురులు భయభ్రాంతులయ్యారు. అర్జునుడి భక్తికి మరియు తపస్సు తీవ్రతకు శివుడు మెచ్చినా వెంటనే ప్రత్యక్షం కాకుండా అతడిని పరీక్షించాలని అనుకున్నాడు. కిరాతార్జునుల యుద్ధం అంటే శివపార్వతుల పరీక్ష. శివుడు మరియు పార్వతీదేవి వేటగాళ్ల వేషంలో అర్జునుడు తపస్సు చేస్తున్న ప్రాంతానికి వచ్చారు. ఆ సమయంలో ఆ ప్రాంతంలో భయంకరమైన క్రోధవసుడు అనే రాక్షసుడు ఒక పంది రూపంలో సంచరిస్తూ అర్జునుడి తపస్సును భంగం చెయ్యడానికి ప్రయత్నించాడు. క్రోధవసుడిని చూసిన శివుడు, అంటే కిరాతుడు మరియు అర్జునుడు ఇద్దరూ ఒకేసారి తమ బాణాలను సంధించారు. రాక్షసుడు మరణించగానే చంపింది ఎవరు అనే దానిపై కిరాతుడికి అర్జునుడికి మధ్య వాగ్వాదం మొదలైంది. ఇది కాస్త తీవ్రమై చివరికి వారిద్దరి మధ్య భయంకరమైన యుద్ధానికి దారితీసింది. ఎంత పోరాడినా కిరాతుడిని ఓడించడం అర్జునుడికి సాధ్యం కాలేదు. అర్జునుడి అస్త్రాలన్నీ విఫలమయ్యాయి. అప్పుడు అర్జునుడు ఆ కిరాతుడి రూపంలో ఉన్నది సాక్షాత్తు పరమేశ్వరుడే అని గ్రహించాడు. వెంటనే ఆ కిరాతుడి పాదాలపై పడి శరణు వేడాడు. పాశుపతాస్త్ర అనుగ్రహం. అర్జునుడి పట్టుదల, తపస్సు, యుద్ధ నైపుణ్యం మరియు చివరికి వినయాన్ని చూసి పరమేశ్వరుడు సంతోషించారు. శివుడు తన నిజరూపాన్ని చూపి అర్జునుడికి అనేక దివ్య వరాలను, అస్త్రాలను అనుగ్రహించారు. ముఖ్యంగా లోకంలోనే అత్యంత శక్తిమంతమైన అస్త్రమైన పాశుపతాస్త్రాన్ని ఎలా ఉపయోగించాలో, ఉపసంహరించాలో వివరించి దానిని అర్జునుడికి ఇచ్చారు. విజయవాడ నామం స్థిరపడటం. అర్జునుడు పాశుపతాస్త్రం పొందిన తరువాత తన తపస్సులో విజయం సాధించాడు. ఈ దివ్యమైన విజయం జరిగిన పవిత్ర ప్రదేశం కాబట్టి ఈ ప్రాంతానికి విజయవాడ అనే పేరు వచ్చిందని పౌరాణిక గ్రంథాలు చెబుతున్నాయి. ఈ కారణంచేతనే విజయవాడ దుర్గమ్మను దర్శించుకునే భక్తులు తాము చేపట్టిన ప్రతి కార్యంలో విజయం సాధిస్తారని నమ్ముతారు.
మరో చారిత్రక నామం బెజవాడ. పౌరాణిక కథనం పక్కన పెడితే కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ప్రాంతాన్ని పూర్వం బెజవాడ అని కూడా పిలిచేవారు. బే అంటే కన్నడంలో రెండు అని అర్థం. జవాడ అంటే ప్రదేశమని అర్థం. ఈ ప్రాంతం కృష్ణానదికి మరియు ఆ కొండకి మధ్య ఉండడం వల్ల ఆ పేరు వచ్చిందని కొందరి అభిప్రాయం. మరికొందరు ఇక్కడ బెజవాడ పేరు వెనుక ఇంద్రకీలాద్రి కొండపై పగుళ్లు ఉన్నాయని, అంటే బేజాలు ఉన్నాయని కాబట్టి ఆ పేరు వచ్చిందని చెబుతారు.
కనకదుర్గమ్మగా దర్శనం, కనకకాంతి, శ్రీచక్రశక్తి. కనకదుర్గమ్మగా నామకరణం. కీలాద్రి పర్వతంపై అమ్మవారు స్వయంభూవుగా వెలసిన తరువాత ఆమె రూపానికి మరియు మహిమకు సంబంధించిన రెండు ప్రధాన కథలు ప్రచారంలో ఉన్నాయి. సువర్ణవర్ణకాంతి. అమ్మవారు లోక కళ్యాణార్థం మహిషాసురుణ్ణి సంహరించి ఆ తరువాత కీలడికి ఇచ్చిన వరం ప్రకారం ఇంద్రకీలాద్రిపై నిత్య నివాసం ఏర్పరచుకున్నారు. పురాణాల ప్రకారం ఆమె రూపానికి మరియు మహిమకు సంబంధించిన రెండు ప్రధాన కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆమె విగ్రహం మరియు తేజస్సు బంగారు అంటే కనకం వర్ణంలో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉండేదట. ఆ బంగారు వర్ణపు కాంతితో, సువర్ణకాంతితో ప్రకాశించే దుర్గమ్మను భక్తులు కనకదుర్గమ్మ అని భక్తితో పిలవడం మొదలుపెట్టారు. ఐశ్వర్యాన్ని అందించే శక్తి. కనకం అంటే బంగారం. కనకదుర్గమ్మ దర్శనం మరియు పూజలు భక్తులకు కేవలం మోక్షాన్ని మాత్రమే కాక సకల ఐశ్వర్యాన్ని, ధనాన్ని కూడా ప్రసాదిస్తాయని ప్రగాఢ విశ్వాసం ఉంది. అందుకే అమ్మవారు భక్తులకు కనకవర్షం కురిపించే తల్లిగా, సమస్త సంపదలకు అధిష్టాన దేవతగా కనకదుర్గమ్మగా పూజలందుకుంటోంది. ఆది శంకరాచార్యుల వారి రాక, శ్రీచక్ర ప్రతిష్ఠ. కనకదుర్గమ్మ ఆలయ చరిత్రలో అత్యంత ముఖ్యమైన ఘట్టం జగద్గురు ఆది శంకరాచార్యులవారు ఆలయాల్ని సందర్శించడం. ఉగ్రస్వరూపం. పురాణాల ప్రకారం అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో వెలిసిన తరువాత ఆమె శక్తి అత్యంత ఉగ్రంగా ఉండేదట. ఆ శక్తి కారణంగా అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భయపడేవారు. కొందరు పండితులు ఆ ఉగ్రశక్తిని నియంత్రించడానికి ఒక మార్గం కావాలని భావించారు. శ్రీచక్ర ప్రతిష్ఠ. సుమారు ఎనిమిదవ శతాబ్దంలో జ్ఞానాన్ని వ్యాపింపచేస్తూ తమ దిగ్విజయ యాత్రలో భాగంగా ఆదిశంకరాచార్యులవారు ఇంద్రకీలాద్రిని దర్శించారు. అమ్మవారి ఉగ్రస్వరూపాన్ని లోకానికి మరింత ప్రశాంతంగా దర్శనమివ్వాల్సిన ఆవశ్యకతను శంకరులు గ్రహించారు.
శంకరాచార్యులవారు అమ్మవారి మూల విరాటు పాదాల వద్ద శాంతికి, సౌభాగ్యానికి ప్రతీక అయిన పవిత్రమైన శ్రీచక్రాన్ని, అంటే శ్రీయంత్రాన్ని అత్యంత శాస్త్రోక్తంగా బీజాక్షర మంత్రాలతో ప్రతిష్ఠించారు. శాంతిస్వరూపిణి. శ్రీచక్ర ప్రతిష్ఠ కారణంగా అమ్మవారి శక్తి సక్రమంగా క్రమబద్ధీకరించబడి ఆమె ఉగ్రస్వరూపం మారిపోయి భక్తులకు శాంతిస్వరూపిణిగా దర్శనం ఇవ్వడం మొదలుపెట్టింది. ఈనాటికి శ్రీచక్రం కారణంగానే అమ్మవారి శక్తిని నిత్యం పూజించడం ద్వారా భక్తులకు సకల శుభాలు కలుగుతాయని నమ్ముతారు. శ్రీచక్ర ప్రతిష్ఠ తర్వాతే ఈ క్షేత్రం అత్యంత ప్రసిద్ధి చెంది కోరిన కోర్కెలు తీర్చే శక్తిపీఠంగా గుర్తింపు పొందింది. ఈ విధంగా కనకకాంతితో దర్శనమిచ్చే కనకదుర్గమ్మ ఆదిశంకరాచార్యుల వారి శ్రీచక్రశక్తితో నిత్యం భక్తులకు అభయమిస్తూ శాంతిని, ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తోంది.
ఆలయాన్ని పాలించిన, పోషించిన రాజులు. కనకదుర్గమ్మ ఆలయం చాలా పురాతనమైనది కావడంతో వివిధ యుగాలలో అనేక రాజవంశాలు దీని అభివృద్ధికి కృషి చేశాయి. పౌరాణిక యుగం. తొలి పోషణ. అర్జునుడు. విజయవాడ నామానికి కారణమైన అర్జునుడే కీలాద్రిపై మొట్టమొదటగా అమ్మవారికి చిన్నపాటి ఆలయాన్ని నిర్మించి పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేశాడని పురాణాలు చెబుతున్నాయి. తను పొందిన విజయం పాశుపతాస్త్రం గుర్తుగా అమ్మవారిని విజయాన్ని ప్రసాదించే శక్తిగా పూజించాడు. చారిత్రక యుగం. తొలి రాజవంశాలు. చారిత్రక ఆధారాల ప్రకారం మధ్యయుగంలో కృష్ణానదీ డెల్టా ప్రాంతాన్ని పరిపాలించిన వివిధ తెలుగు రాజవంశాలు దుర్గమ్మ ఆలయాన్ని పోషించాయి. చాళుక్యులు. తూర్పు చాళుక్యులు. సాకసే ఏడవ శతాబ్దం నుండి సాకసే పన్నెండవ శతాబ్దం వరకు తూర్పు చాళుక్యులు ఈ ప్రాంతాన్ని పాలించారు. క్షేత్రపోషణ. తూర్పు చాళుక్య రాజులు శైవ మతాన్ని, శక్తి ఆరాధనను పోషించేవారు. వీరి పాలనలో విజయవాడ ముఖ్య పట్టణంగా ఇంద్రకీలాద్రి పర్వతంపై ఉన్న దుర్గమ్మ ఆలయం శక్తి ఆరాధనా కేంద్రంగా విరాజిల్లింది. నిర్మాణ కృషి. వీరి పాలనలోనే ఆలయానికి తొలిసారిగా శాశ్వతమైన నిర్మాణాలు, మండపాలు, మెట్ల మార్గాలు ఏర్పడ్డాయని చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. కాకతీయ సామ్రాజ్యం. సాకసే పన్నెండవ శతాబ్దంలో ఈ ప్రాంతం కాకతీయ సామ్రాజ్యం పరిధిలోకి వచ్చింది. పోషణ కొనసాగింపు. కాకతీయులు కూడా శక్తి ఆరాధకులు కావడం వల్ల దుర్గమ్మ ఆలయానికి నిరంతరం నిధులు, భూములను దానంగా ఇచ్చి పోషణ కొనసాగించారు.
స్వర్ణయుగం, విజయనగర సామ్రాజ్యం. కనకదుర్గమ్మ ఆలయానికి అత్యంత వైభవాన్ని, ఖ్యాతిని తెచ్చిన యుగం విజయనగర సామ్రాజ్యం పాలనాకాలం. కులదైవం. విజయనగర రాజులు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయల వంటి చక్రవర్తులు దుర్గమ్మను తమ సామ్రాజ్యానికి కులదైవంగా మరియు విజయదైవంగా భావించారు. క్షేత్రదర్శనం. రాజులు తమ సైనిక విజయాల తరువాత తప్పనిసరిగా ఇంద్రకీలాద్రిని దర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు సమర్పించేవారు. విస్తరణ కృషి. విజయనగర పాలనలోనే ఆలయం విస్తృతమైంది. అద్భుతమైన శిల్పకళా వైభవం, భారీ రాజగోపురాలు, విశాలమైన ప్రాంగణాలు మరియు ఉత్సవ మండపాలను నిర్మించడానికి కృషి జరిగింది. శాసనాలు. కృష్ణానది తీరాన ఆలయ పరిసరాల్లో విజయనగర రాజుల దానధర్మాలను, విజయాలను తెలిపే కొన్ని శిలాశాసనాలు కూడా లభించాయి. ఆధునిక యుగం, బ్రిటిష్ మరియు ఆ తర్వాత పాలకులు. బ్రిటిష్ పాలనా కాలంలో దేవాలయ నిర్వహణ క్రమంగా నిజాం మరియు దేవస్థానం కమిటీల పరిధిలోకి వచ్చింది. ఈ కాలంలో ఆలయానికి పెద్దగా విస్తరణ కార్యక్రమాలు జరగకపోయినా నిత్యపూజలు మాత్రం నిరాటంకంగా కొనసాగాయి. స్వాతంత్రం తరువాత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తరువాత ఆలయ నిర్వహణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి నేటి వరకు ఆలయాన్ని ప్రభుత్వం ముఖ్యమైన శక్తిపీఠంగా పరిగణించి అభివృద్ధి పనులు, నిధుల కేటాయింపులు మరియు భక్తుల సౌకర్యాల కల్పనపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ విధంగా పురాణాలలోని అర్జునుడి నుండి ఆధునిక ప్రభుత్వాల వరకు కనకదుర్గమ్మ ఆలయం అనేక తరాల పాలకులచే గౌరవించబడి, పోషించబడి నేటికీ ఆధ్యాత్మిక వైభవాన్ని పంచుతోంది.
ఆలయాన్ని పాలించిన కనక దుర్గాదేవి ఆలయంలో ప్రధాన ఉత్సవాలు. కనకదుర్గమ్మ ఆలయంలో సంవత్సరంలో అనేక ఉత్సవాలు జరిగినా ముఖ్యంగా మూడు ఉత్సవాలు అత్యంత వైభవంగా లక్షలాది మంది భక్తుల సమక్షంలో నిర్వహిస్తారు. శరన్నవరాత్రులు, దసరా ఉత్సవాలు. ఇది ఆలయంలో జరిగే అతిపెద్ద పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి విజయదశమి వరకు మొత్తం తొమ్మిది రోజులు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ప్రత్యేకత: ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని రోజుకొక ప్రత్యేక అలంకారంలో అలంకరిస్తారు. దీనిని నవదుర్గా రూపాలు అని పిలుస్తారు. ఉదాహరణలు: బాలాత్రిపుర సుందరి, గాయత్రి, అన్నపూర్ణ, మహాలక్ష్మి, లలిత, దుర్గాదేవి, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరి.
మూల నక్షత్రం. నవరాత్రులలో మూల నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతీదేవి రూపంలో అలంకరిస్తారు. ఈ రోజును అమ్మవారి జన్మ నక్షత్రంగా భావించి వేలాది మంది విద్యార్థులు, భక్తులు దర్శనం చేసుకుంటారు. ముగింపు. తెప్పోత్సవం. విజయదశమి రోజున దుర్గాదేవి మరియు శ్రీ మల్లేశ్వర స్వామివార్లను ప్రత్యేకంగా అలంకరించిన హంస వాహనం తెప్పపై ఉంచి కృష్ణానదిలో వైభవంగా విహారం చేయిస్తారు. భవానీ దీక్ష విరమణ. ఇది కనకదుర్గమ్మ భక్తులకు అత్యంత ముఖ్యమైన దీక్షాకాలం. దీక్ష స్వీకరణ. భక్తులు సాధారణంగా కార్తీక మాసంలో మండలకాలం పాటు దీక్ష తీసుకుంటారు. ఈ దీక్షలో వారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి కఠిన నియమాలను పాటిస్తారు. విరమణ. దీక్షాకాలం ముగిసిన తరువాత డిసెంబర్ నెలలో, అంటే సాధారణంగా ధనుర్మాసంలో ఇంద్రకీలాద్రిపై జరిగే ఉత్సవాలలో దీక్షను విరమిస్తారు. జ్యోతి దర్శనం. దీక్ష విరమించే సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో జ్యోతులు, అంటే దీపాలు వెలిగించి అమ్మవారిని దర్శించుకుంటారు. శాకాంబరి ఉత్సవాలు. జ్యేష్ఠమాసంలో, అంటే జూన్ లేదా జూలైలో ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. విశేషం. లోకంలో పంటలు సమృద్ధిగా పండాలని, కరువు కాటకాలు రాకూడదని కోరుతూ అమ్మవారిని వివిధ రకాల పండ్లు, కూరగాయలు, ఆకుకూరలతో అలంకరించి శాకాంబరీదేవి రూపంలో పూజిస్తారు. భవానీమాల నియమాలు సంక్షిప్త వివరణ. కనకదుర్గమ్మ భక్తులు భవానీమాల ధరించేటప్పుడు పాటించే ప్రధాన నియమాలు ఇక్కడ ఉన్నాయి. మాలధారణ. భవానీ భక్తులు గురుస్వామి, అంటే దీక్ష ఇచ్చేవారు వద్ద ఎర్రని వస్త్రాలు మరియు రుద్రాక్షమాల లేదా తులసిమాల ధరించి దీక్షను ప్రారంభిస్తారు. ఆహార నియమం. దీక్షాకాలంలో శాకాహారం మాత్రమే స్వీకరించాలి. ఉల్లి, వెల్లుల్లి కూడా తినకూడదు. నియమాలు. నిత్యం కనీసం రెండు పూటలా స్నానం చేసి అమ్మవారిని పూజించాలి. నేలపైనే నిద్రించాలి. మంచంపై పడుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. ప్రతిరోజూ అమ్మవారి నామస్మరణ చేయాలి. అందరినీ అమ్మ లేదా భవానీ అని సంబోధించాలి. విరమణ. దీక్షాకాలం పూర్తయ్యాక ఇంద్రకీలాద్రికి చేరుకొని అమ్మవారికి ఇరుముడి సమర్పించి పవిత్ర కృష్ణానదిలో స్నానం చేసి మాలను విరమించాలి. ఆలయ దర్శనం. శుభగడియలు, సమయాలు.
కనకదుర్గమ్మ ఆలయాన్ని సాధారణంగా ఉదయం నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు దర్శనం కోసం తెరుస్తారు. సాధారణ దర్శన సమయాలు: ఉదయం సుమారు నాలుగు గంటల నుండి పన్నెండు గంటల వరకు, ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు సుప్రభాతం, ఆరాధన వంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం సుమారు ఒక గంట నుండి తొమ్మిది గంటల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒక గంట వరకు లేదా కొద్దిసేపు నివేదన, నైవేద్యాల కోసం ఆలయం మూసివేయబడవచ్చు. శుభగడియలు అంటే శ్రేష్టమైన సమయాలు. బ్రహ్మముహూర్తం ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్య దర్శనం చేసుకోవడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈ సమయంలో ఆలయం ప్రశాంతంగా, శక్తివంతంగా ఉంటుంది. మంగళవారం మరియు శుక్రవారం ఈ రోజులు దుర్గాదేవికి అత్యంత ప్రీతికరమైన రోజులు. ఈ రోజుల్లో ముఖ్యంగా రాహుకాలం అంటే మంగళవారం మూడు నుండి నాలుగున్నర పిఎం, శుక్రవారం పదిన్నర నుండి పన్నెండు పిఎం వరకు దర్శనం చేసుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. పండుగ రోజులు పైన పేర్కొన్న శరన్నవరాత్రులు మరియు భవానీ దీక్ష విరమణ రోజుల్లో దర్శనం చేసుకోవడం గొప్ప పుణ్యఫలితాన్ని ఇస్తుందని నమ్ముతారు. గమనిక: పండుగలు, పౌర్ణమి, అమావాస్య మరియు శుక్రవారం వంటి రద్దీ రోజుల్లో దర్శన సమయాల్లో మార్పులు ఉండవచ్చు. ఖచ్చితమైన సమయాల కోసం మీరు ఆలయ అధికారిక వెబ్సైట్ లేదా అధికారులను సంప్రదించడం మంచిది.
ప్రియమైన భక్తులారా, విజయవాడ కనకదుర్గమ్మ కథ మరియు ఇంద్రకీలాద్రి వైభవం తెలుసుకున్నారు. శక్తిస్వరూపిణి అయిన దుర్గాదేవిని మనస్ఫూర్తిగా స్మరించడం వలన మన జీవితంలో ఎదురయ్యే ప్రతి అడ్డంకిని అమ్మవారు తొలగిస్తారు. మనం చేసే ప్రతి ప్రయత్నంలో విజయాన్ని విజయవాడ నామంలాగే ప్రసాదించి జ్ఞానం, సరస్వతి, ధనం, లక్ష్మి మరియు శక్తి, దుర్గా తో మనల్ని అనుగ్రహిస్తారు. ఈ భక్తి మార్గంలో మన ప్రయాణం నిరంతరం కొనసాగాలి. ఈ దివ్యమైన సందేశాన్ని మీ ఆత్మీయులకు కూడా పంచండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అమ్మవారికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం మాతో కలిసి ప్రయాణించండి. సర్వం శక్తిమయం. దుర్గమ్మ చల్లని దీవెనలు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండుగాక. సర్వం శక్తిమయం. దుర్గమ్మ చల్లని దీవెనలు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉండుగాక. జై శ్రీరామ్. ధన్యవాదాలు. శుభం భూయాత్.